వేదికను అలంకరించిన మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు రెండు వేల ఇరవై నాలుగులో కాబోయే ముఖ్యమంత్రి గారు వైఎస్ రెడ్డి గారికి నంద్యాల జిల్లా నుంచి స్వాగతం సుస్వాగతం చొక్కా చేతులు మడత పెడదామా అందరూ ఒకసారి చేతులు పైకెత్తి చొక్కా చేతులు మడత పెడదామా జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి ముఖ్యమంత్రి చేసుకోవడానికి మీరు సిద్ధమా నంద్యాల నియోజకవర్గం పైన వైఎస్ఆర్ జెండా ఎగరేయడానికి మీరు సిద్ధమా నంద్యాల పార్లమెంట్ లో ఉన్న ఏడు నియోజకవర్గాలు ఒక ఎంపీ స్థానాన్ని కైవసం చేసుకోవడం కోసం మీరంతా సిద్ధమా సీఎం సిఎం ఒక సముద్రంలో సిద్ధమైన గతంలో చంద్రబాబు చేసిన అబద్దాలు మోసాల పాలన చూసిన తర్వాత అందుకు భిన్నంగా ఐదేళ్లుగా మన ప్రభుత్వం చేసిన మంచిని చూసిన తర్వాత ప్రజా కంటకులు ఓడిన తర్వాత ఒక నరకాసురుడు ఒక రావణుడు ఒక దుర్యోధనుడు మరోసారి పైకి లేచి తాను మళ్లీ సింహాసనం ఎక్కుతాను అనంటే ప్రజలు ఎలా ఒప్పుకోరు అలాగే నారా వారి పాలన మళ్లీ తీసుకువస్తామని ఎవరైనా అంటే ఒప్పుకోము అని చెప్పడానికి నంద్యాల నుంచి ఏలేరు వరకు కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు ప్రజలంతా కూడా సిద్ధంగా ఉన్నారు ప్రజల రాజ్యాన్ని ఇంటింటి అభివృద్ధిని రైతు రాజ్యాన్ని మహిళా పక్షపాత రాజ్యాన్ని పిల్లల అభివృద్ధి రాజ్యాన్ని అవ్వ తాతల సంక్షేమ రాజ్యాన్ని కూలగొడదామని మూడు పార్టీలు కూటమిగా చూస్తా ఉన్నాయి వీరికి తోడు పరోక్షంగా మరో జాతీయ పార్టీ కూడా వీరికి అదృశ్య హస్తంగా తోడుగా ఉంది ఇటువైపున చూస్తే జగన్ ఒకడే ఒక్కడు అటువైపున చూస్తే ఒక చంద్రబాబు ఓ దత్తపూత్రుడు వీరికి తోడు ఒక జాతీయ బీజేపీ అనే పార్టీ పరోక్షంగా మరో కాంగ్రెస్ పార్టీ వీరందరూ సరిపోరు అన్నట్టు ఓ ఈనాడు ఓ ఆంధ్రజ్యోతి ఓ టీవీ ఫైవ్ మంది తోడేళ్లు ఏకమయ్యారు కేవలం ఒకే ఒక్క జగన్ ను ఎదుర్కొనే దానికి ఒకే ఒక్క మీ అన్నను మీ బిడ్డను మీ తమ్ముడుని ఎదుర్కొనేందుకు వీరందరిని కూడా అడ్డుకునేందుకు మీరంతా కూడా పేదవాడి భవిష్యత్తును వెలుగు నుంచి చీకటి వరకు తీసుకుపోదామని పొత్తులు మారి జిత్తులు మారి ఎత్తులు మారి పార్టీలన్నీ కూడా కుట్రలు చేస్తా ఉన్నాయి కుతంత్రాలు చేస్తా ఉన్నాయి ఎదుర్కొనేందుకు ఆ కుట్రలను ఆ కుతంత్రాలను ఎదుర్కొనేందుకు మీరంతా కూడా సిద్ధపెడ అడుగుతా ఉన్నాను